నమస్తే, డిఆర్బి న్యూస్ కు స్వాగతం. నర్సంపేట మున్సిపాలిటీకి జరుగుతున్న ఎన్నికలలో పదో వార్డులో సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి హనుమకొండ శ్రీధర్ కి ఓట్లు వేసి గెలిపించండి. నర్సంపేట మున్సిపాలిటీ పదో వార్డులో పోటీ చేస్తున్న సిపిఎం పార్టీ బలపరిచిన హనుమకొండ శ్రీధర్ కి సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుపై ఓటర్లందరూ ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా డిఆర్బి న్యూస్ వరంగల్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి రిపోర్టర్ జలగం రమేష్తో మాట్లాడినారు.
సిపిఎం పార్టీ బలపరిచినటువంటి పదో వార్డు కౌన్సిల్ అభ్- అభ్యర్థిగా నేను హన్మకొండ శ్రీధర్గా పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పదో వార్డులో ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గతంలో పనిచేసినటువంటి వ్యక్తిగా పదో వార్డు ప్రజల ముందుకి వస్తున్నాను. మీరందరూ ఆశీర్వదించి నా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ వార్డులో అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రధానంగా డ్రైనేజీ సమస్యలు, రోడ్లు సమస్యలు, ఇంకా అనేక స్థానిక సమస్యలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గతంలో కూడా ఈ వార్డులో నేను పోటీ చేశాను, ఓడిపోయాను. అయినప్పటికీ కూడా ప్రజలలో వండుకుంటూ ప్రజల సమస్యలే ధ్యేయంగా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ స్థానికంగా ఉన్నటువంటి వార్డులో ఇప్పుడు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు రెండు పార్టీలుగా నా మీద పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించినప్పటికీ చేసినటువంటి అభివృద్ధి కూడా ఏం లేదు. ఈరోజు బీఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి స్థానికుడు కాదు, స్థానికేతరుడు. ఆయన ఉన్నటువంటి దాంట్లో ఏ వ్యక్తి ప్రజల కోసం పనిచేసి, ప్రజల కోసం పాటుపడి, ప్రజల కోసం తప్పించేటువంటి వ్యక్తిని చూసి ఆలోచించి మీరు ఓటేయాలని చెప్పేసి వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి అర్ధరాత్రి ఏ టైంకి వచ్చినా ఎవరు ఫోన్ చేస్తే వచ్చి పనిచేసేటువంటి వ్యక్తి అని చెప్పేసి అని ఆలోచించండి. స్థానికంగా పిలిచేటువంటి వ్యక్తి ఎవరైనా ఆలోచించండి. ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఎవరైనా ఆలోచించండి. ఈరోజు ఆర్థిక స్వలాభం కోసం ఆలోచించేటువంటి వ్యక్తులు ఎవరు, వ్యాపారాలు చేసేటోళ్ళు ఎవరు, బిజినెస్లు చేసేటోళ్ళు ఎవరు, ఆ రకంగా ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఎవరనేటువంటి ఆలోచనతోటి మీరు ప్రజా సమస్యలే ధ్యేయంగా పనిచేసే వ్యక్తులను గెలిపించాలని చెప్పేసి ఆ రకంగా నా సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు ఏదైతుందో ఆ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ ద్వారా పదవ వార్డు ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.